Hello Mava Bros, నమస్తే. మళ్ళీ మనం ఇవాళ అయితే కొరమీళ్ళకి అయితే వచ్చాము. చూడండి, ఎర్లీ మార్నింగే వచ్చేసాము. కానీ ఇంక మనకి ఇంతవరకు అయితే ఏం చేపలు పడలేదు. వచ్చిన లొకేషన్లో అయితే కన్నా లాస్ట్ టైం మనకైతే పడ్డాయి, కానీ ఈసారి కొంచెము లొకేషన్ అయితే చేంజ్ చేసాము ఫ్రెండ్స్. చూడండి, వేరే లొకేషన్కి వచ్చాము. వేస్తూ ఉన్నాము, కప్పను లాగుతూ ఉన్నాము. మనకైతే స్ట్రైక్ అయితే ఏం కాలేదు. కానీ యాక్చువల్గా మనకి ఇక్కడ ఒక స్ట్రైక్ అయితే అయ్యింది. కానీ మన దరిద్రం ఏమంటే పడిన చేప గడ్డకైతే రావట్లేదు. ఒక చేప అయితే మనకి ఇక్కడ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. కానీ అలాగే పడుతుందని ట్రై చేస్తూ ఉన్నాము. లొకేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ ఆల్రెడీ పట్టిన వాళ్ళు అయితే మనకు చెప్పారు, పడిందంటే ఒక్కోటి కేజీ, రెండు కేజీలు, మూడు కేజీల దాకా ఉన్నాయంట సైజులు. కానీ పడ్డం అయితే కొద్దిగా రేర్ ఇక్కడ, ఎందుకంటే చేప తక్కువ, చేప సైజు ఎక్కువ అన్నట్టుంది ఇక్కడ. చూద్దాం, మనకి అదృష్టం ఎలా ఉందో పరీక్షించుకుందామని ఒకసారి ఇక్కడికి వచ్చామన్నమాట. కప్పనైతే వేస్తూ ఉన్నాము, తీస్తూ ఉన్నాము. మళ్ళీ అయితే అటాక్ జరగలేదు. మళ్ళీ మనం మన పాత లొకేషన్కి అయితే వెళ్ళిపోయాము, అక్కడన్నా పడతాయేమో అని చెప్పి. అక్కడ వెయ్యి వేయగానే మనోడు ఎంత లాంగ్ నుంచి షాట్ అయితే కొట్టాడు చూడండి. షా లాంగ్ నుంచి లాగుతూనే ఉన్నాడు. నీళ్ళలోంచి చేప అయితే వస్తూ ఉంది, గడ్డకైతే కనిపించట్లేదు. ఏ చేప ఉందా లేదా అనుకుని మనం అయితే చూస్తూనే ఉన్నాము. కానీ అక్కడికి వచ్చేసరికి తగులుకుంది చేప. చూడండి, చెట్లో తగలకపోయింది చేప. వస్తుందా రాదా అని మీరు ముందుగానే గెస్ చేసి కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటాం. చూడండి ఎంత ఆపోజిట్ స్ట్రైక్ ఇస్తుందో. చెట్లు అయితే చిక్కుకుపోయింది, ఇంకా నీళ్ళ దిగాలనుకున్నాము. కానీ మన టాలెంట్తో దాన్ని అయితే గడ్డకు లాగేశాడు. చూడండి ఎంత సైజు ఉందో, ఇదైతే చాలా పెద్దగా ఉంది చేప. దాదాపు కేజీ పైన ఉంది ఫ్రెండ్స్. చూడండి, కేజీ ఒకటంకాలు కేజీ దాకా వస్తుంది. చూడండి, పెద్ద చేప అది. మొత్తం కసుతో సహా గడ్డకైతే వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, మన వీడియోల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ అయితే నొక్కండి. మన వీడియోలో రెగ్యులర్గా నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి చేపల వీడియోల కోసం మన ఛానల్ అయితే వీడియోస్ అయితే చూడండి, చాలా ఉన్నాయి. ఈ మధ్య రెగ్యులర్గా మనం కొరమీను వేటకే వెళ్తూ ఉన్నాం అనమాట. చూడండి ఎంత ఉందో, కేజీ పైన ఉంది ఫ్రెండ్స్. మా వాడు చూపిస్తారు చూడండి. ఫ్రాగ్ అయితే కనుక మనం వాడేది black and white Dushman frog. దీనికే మనకి ఎక్కువ ఇక్కడ అటాక్ అయితే జరుగుతూ ఉంది. లాస్ట్ టైం కూడా చాలా చేపలు ఇదే ఫ్రాగ్తోనే పట్టాము. చూడండి, ఫ్రాగ్ అయితే మట్టంగా మింగేసింది అనమాట. లోపల టూ హుక్స్ బాగా స్ట్రైక్ అయిపోయాయి దాని కడుపులో. ఎట్లా రా తీసేది అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము. మీకు తెలిసిండేదే, మనము హుక్ రిమూవర్ అయితే తీసుకొని వెళ్ళాము. అది మన సెంటిమెంట్ అనమాట. లాస్ట్కి లాగేసాం దాన్ని ఎలాగోలాగా. నేను ఈ సైడ్ వేస్తా అంటే మా వాడు ఆ సైడ్ నుంచి నేను ఈ సైడే లాగేస్తా అని చెప్పి ఇంకోటి లాగేశాడు. దాదాపు హాఫ్ కేజీ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మనం జూమ్ చేసి అయితే చూపిస్తూ ఉన్నాము ఎంత సైజు ఉందో. మనకు తెలుస్తుంది వాడు లాగేటప్పుడు కూడా. తర్వాత ఈరోజు అయితే మన వేట అయితే అయిపోయింది. మనకి చాలా చేపలు అయితే పడలేదు, కానీ పడిన కాటికైతే పడలేదు. ఒక మూడు నాలుగు కేజీలు పైనే పడినాయి ఫ్రెండ్స్. చూడండి, మా వాడైతే అన్ని చేపలు చూపిద్దామని ఒకదానిపైన ఒకటి వేస్తా ఉన్నాడు. ఒకటైతే జెండా ఎత్తేసింది, ఇంకోటి నేను వెళ్ళిపోతా అని చెప్పింది. నేను పరిగెత్తాను. చూడండి, గడ్డిలో అయితే అటొకటి ఇటొకటి ఎగురుతూనే ఉన్నాయి. మనకైతే ఒక చేప మాత్రం డైడ్ అయింది, మిగతా చేపలన్నీ అలాగనే ఉన్నాయి. చూడండి, మనోడు వరుసగా పెడతా ఉన్నాడు. మొత్తము నాలుగు, ఐదు, ఆరు, ఏడు చేపలు అయితే మనకు పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి, ఏడు చేపల్లో ఒక చేప అయితే చనిపోయింది చాలా సేపు తర్వాత. మిగతా ఆరు చేపలు అయితే బాగానే ఉన్నాయి. మా వాడు సైజుల వైజ్ పక్కనకి వేస్తా ఉన్నాడు. పెద్ద సైజులన్నీ ఒక సైడు, చిన్న సైజులన్నీ ఒక సైజు పెట్టి చూపిద్దామని చెప్పి చూపిస్తూ ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, మా వాడు అయితే వేసి కౌంట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా లాస్ట్కి చేపలన్నీ ఇంక సంచిలోకి వేసుకోమని చెప్పారు. ఈ రెండు చేపలు అయితే బాగానే ఉన్నాయి. ఒకటి చనిపోయింది, ఒకటి బాగుంది. బాగుండేదే చనిపోయింది కూడా, అది రెండు కలిపేసినాడు లాస్ట్కి మా వాడు. మొత్తము ఏడు చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ. ఏడు చేపలని పెట్టి చూపిస్తున్నాను చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న గంట సింబల్ అయితే కొట్టండి, మర్చిపోద్దండి. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఆ చేప అయితే నన్ను పైకి ఎత్తుతావనే రేంజ్లో ఆపోజిట్ స్ట్రైక్ అయితే ఇస్తా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి మన వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్. Bye friends.